Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: ద్రోహుల మూర్ఖ స్వభావము వారిని ఏమి చేస్తుంది? ఆప్షన్ ఏ సంతోషింపచేయును, ఆప్షన్ బి పాడు చేయును, ఆప్షన్ సి అభివృద్ధి చేయును, ఆప్షన్ డి బలపరచును. సరి అయిన జవాబు పాడు చేయును. యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపించును, ద్రోహుల మూర్ఖ స్వభావము వారిని పాడు చేయును. ఇది సామెతల గ్రంథము 11వ అధ్యాయము 3వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
జనములు ఘోషించుచున్నవి, రాజ్యములు కదులుచున్నవి. ఆయన తన కంఠధ్వని వినిపించగా భూమి కరిగిపోవుచున్నది. సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. కీర్తనల గ్రంథము 46వ అధ్యాయము 6-7 వచనములు. Have a nice day.